Hi, this is Hariprasad Machpalli. Welcome to my channel Know Your Farmers. ఈరోజు మనం చిన్న చిన్న షెడ్లు అయితే కవర్ చేయడానికి వచ్చున్నాము. సో దానిలో భాగంగా ఇక్కడ ఇంకో షెడ్, పొట్టేల షెడ్ ఒకటి కనపడితే దాని వీడియో అయితే తీస్తున్నాను. సో చూడండి, ఇదైనా ఎలా షెడ్ అయితే వేశారు వీళ్ళు. ఇది రైతు, ఇది గొర్రెల షెడ్ అనమాట ఇది. సో బయట కూడా ఇక్కడ కొంచెం ఫ్రీ స్పేస్ అయితే వదిలారు, జాలి కట్టున్నారు. ప్లస్ దీనికి ఒక రాయి అయితే కట్టడం జరిగింది. సో సింపుల్గా ఎన్ని రాళ్ళతో వేశారు, వన్ టూ ఫోర్ ఫైవ్, కొన్ని మధ్య మధ్యలో చెట్టు కుదరమంటున్నది అనమాట ఉండదు. ప్లస్ విధంగా అయితే షెడ్ దీనికి పైన తార్పాలను కవర్ చేసి పైన అయితే చుట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయడం జరిగింది. మొత్తం బోధతో వేసినారు అనమాట లోపలంతా. సో లోపల కూడా ఒకసారి వేద్దాము, లోపల కూడా ఒకసారి అయితే చూద్దాము. సో ఇక్కడ చూడండి, మొత్తం మొత్తం తోసుకుంటూ ఉన్నారు అనమాట. మీరు అర్చొద్దంటారా ఏయ్ మాట. సో ఈ కింద అయితే ఏం చేశారంటే ఇక్కడ షెడ్కి చూడండి, మధ్యలో అయితే మొత్తం అంతా హైట్ లేపారు. హైట్ లేపి సైడ్ మా సైడ్కి కొద్దిగా డౌన్ ఉండేలా చేశారు అనమాట. దీనివల్ల వాటర్ అనేది బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉండే అనమాట. మరి ఉండంటారా మీరు, అర్చొద్దంటారు, మిమ్మల్ని తీసుకురాను మళ్ళా. ఓకే, సో ఈ హైట్ నాకు తెలిసి పెద్ద హైట్ ఏం లేదు, నాకంటే ఒక టూ ఫీట్ హైట్ ఎక్కువ ఉన్నట్టున్నది. సో మ్యాక్సిమం ఒక ఎయిట్ ఫీట్ హైట్, సైడ్ ఒక ఫోర్ ఫీట్ హైట్ ఉంటుంది. ఇది దానికి ఈ విధంగా కట్టేశారు, మొత్తం కట్టెలతోనే చేశారు. సో టెంపరీ కూడా వేసేసుకున్నట్టున్నారు, ముందు పక్క కొద్దిగా స్పేస్ వదిలేరు. ఓకే, సో మ్యాక్సిమం నాకు తెలిసి దీంట్లో ఒక ఇరవై కానీ ముప్పై కానీ జీవాలు అయితే గొర్రెలు అయితే పుట్టే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో సింపుల్గా వీళ్ళకి ఏంటంటే ఇక్కడ సోమశిల డ్యామ్ పక్కనే కాబట్టి బ్యాక్ వాటర్ అక్కడికి వెళ్ళిపోయి మేత మేత మొత్తం వేసుకొని వస్తూ ఉంటారు అనమాట. సో పిల్లలు వచ్చినట్టు వాళ్ళు పెట్టి చేసుకుని పంపిస్తూ ఉంటారు. అది కాన్సెప్ట్. ఇది లో కాస్ట్ షెడ్లో ఇది మన సెకండ్ పార్ట్, సెకండ్ వీడియో ఇది. సో చూడండి. సో మీరు కానీ కొత్తగా పొట్టేల ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఎక్కువగా పెట్టకుండా సింపుల్గా షెడ్స్ ఎలా వేసుకోవాలి అనే ఒకటి ఇది. సో వీటిని మ్యాక్సిమం మనం ఏమంటారంటే పొట్టేల షెడ్ల మీద ఇన్వెస్ట్మెంట్ కాకుండా పొట్టేల ఫీడింగ్ గురించి, పొట్టేల న్యూట్రిషన్ గురించి, పొట్టేలకి వ్యాక్సినేషన్ వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తే మనం సక్సెస్ అవుతాం. సో ఇక్కడ మనకి ఏంటంటే క్లీనింగ్, ఫస్ట్ వీడియోలో మీరు చూసినప్పుడు అక్కడ ఏంటంటే మొత్తం దానికి పాస్ అక్కడే పోయడము, గ్యాసెస్ రిలీజ్ కావడము, ప్లస్ ఇవి. సో వాటి వల్ల ఏమవుతుందంటే దాని కాళ్ళకి గిట్టలకి కొద్దిగా పురుగులు చేరి వాటికి కొద్దిగా ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అంటారు ఎలివేటెడ్ షెడ్ చేసుకుంటే ఆ సమస్య ఉండదని చెప్పి, కరెక్టే. కానీ ఎలివేటెడ్ షెడ్ కాస్ట్లీ అయినప్పుడు మేబీ చెక్కతో కింద వేసుకోవడం అలాంటి ఆల్టర్నేటివ్స్ ఏమన్నా ఉంటే కూడా దాని గురించి ఆలోచించండి. అది క్లుప్తంగా ఈ వీడియో. ఇంకా ఇంకొక నెక్స్ట్ నెక్స్ట్ షెడ్తో మళ్ళీ వస్తాను. ఈ వీడియోతోనే కంటిన్యూ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ మెయిన్ ఛానల్ ఒక మోటివ్ ఒకటే, ఇలా డబ్బులు మాత్రం లాస్ అవ్వకూడదు. మీరు సక్సెస్ కావాలి అనుకుంటే మాత్రం లాంగ్ పీరియడ్లో మీరు రన్ అవ్వాలంటే మాత్రం మీకు ఎక్కడ ఎక్కడ టిప్స్ ట్రిక్స్ ఏమేమి డౌట్స్ ఉన్నాయో మొత్తం కమెంట్ చేయండి. మన దగ్గర చాలామంది నిపుణులు ఉన్నారు, వాళ్ళని కాంటాక్ట్ చేసి మీకు ఎక్కడైతే ఇబ్బంది అవుతుందో ఆ ప్రెషర్ పాయింట్ తగ్గించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. యా సో ఇది అనదర్ వీడియో. సో ఇది రాళ్ళతో వేసిన షెడ్ అనమాట. సైడ్ అంతా ఫెన్సింగ్ లేకుండా సో రాళ్ళతో వేసినట్టున్నారు. ఇది మొత్తం పాత గోడలు ఉన్నట్టున్నాయి అనమాట అంతా ఇవి. సో ఇక్కడ మీరు చూస్తే పొట్టేళ్ళ పిల్లలు కానీ మేకపోతలు కూడా ఉన్నాయి. సో వీటికి ఆకు తెచ్చి ఈ విధంగా పెట్టడం జరిగింది. సో వాటి ఫీడ్ కోసం. సో సింపుల్గా వేసేసారు షెడ్. ఇక్కడ ఐరన్ ఐరన్ వాటితో వేశారు, పైన స్టెయిన్లెస్ స్టీల్ వాటితో కవర్ చేయడం జరిగింది. ఒక ఫ్యాన్ మాత్రం ఉంది ఇక్కడ, ఒక ఫ్యాన్ లేదు, లైట్ మాత్రం ఉంది ఇక్కడ నైట్ టైంకి కనపడడానికి కోసము. ఇక్కడ మొత్తం ఫెన్సింగ్ వేసేసారు. చూసారంటే మొత్తం ఓవరాల్గా ఫెన్సింగ్ అయితే వేసారనమాట. సో సింపుల్గా ఇంటికాడే సింపుల్గా వేసేసుకున్నారు. ఇక్కడ మీరు చూస్తే కొంచెం height and up up and down ఉంది, గమనించండి. కింద పైనుంచి చూస్తే మనకు హైట్ ఉంది. అక్కడి నుంచి ఒకవేళ వాటి పాస్ ఏమైనా వస్తే మొత్తం అంతా ఫ్లో అవుతూ ఫ్లో అవుతూ ఫ్లో అవుతూ ఈ విధంగా కిందికి అయితే రావడం జరుగుతుంది. సో దానివల్ల వాటర్ అయితే స్టాగ్నెంట్ కావు, కాకుండా కిందికి అయితే వచ్చేస్తాయి అనమాట. సో షెడ్ వెడల్పు పొడవు అయితే మాత్రం నాకు అనిపిస్తుంది సో ఒక twenty five or thirty feet ఉంటుంది. సో ఇది వెడల్పు, పొడవు అయితే మాత్రం పొడవు అయితే twenty five to thirty feet ఉంటుంది. వెడల్పు అయితే మాత్రం ఒక ఫిఫ్టీన్ ఫీట్ మ్యాక్సిమం ఉండేటట్టు ఉంటుంది అనమాట. So fifteen by thirty five. So ఈ షెడ్ ప్రైస్ అనేది మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు. వీళ్ళు కట్టెలు వాడితే ఒక రకంగా ఉంటుంది, ఐరన్ ఫెన్సింగ్ వాడితే ఐరన్ పైపులు వాడితే ఒక రకంగా ఉంటుంది. మళ్ళీ ఐరన్ అయితే మనకు ఖచ్చితంగా వెల్డింగ్ చేయాలి చేయాల్సి వస్తుంది. సో వాళ్ళ ఖర్చులు ఉంటాయి. అదే షెడ్ అనుకోండి జస్ట్ తాడుతో చుట్టేయడమే. సో ఎవరైనా మీకు లోకల్ లేబర్లతో కూడా దొరికేస్తారనమాట. సో చూడండి, సో జీవాలు మాత్రం వెళ్ళిపోయిండే బయటికి. సో ఓన్లీ మనకు పుట్టెల పిల్లలు, గొర్రె పిల్లలు మాత్రమే ఇక్కడ బయట అయితే ఉన్నాయి, ఇక్కడ జీవిస్తున్నాయి అనమాట. సో ఇక్కడ వాళ్ళకి దగ్గరలో సోమశిల డ్యామ్ ఉండడం వల్ల అక్కడికి వెళ్ళిపోతాయి, మార్నింగ్ తీసుకెళ్ళిపోతారు, అక్కడి నుంచి మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చుకుంటారు అనమాట. సో వీళ్ళ ఫీడింగ్ కాస్ట్ జీరో. సో వీళ్ళైతే బయట నుంచి తెచ్చి గడ్డి వేసి మన హెడ్జ్ లూసన్, సూపర్ నేపియర్, అవిశాకు ఇవన్నీ పండించి అయితే వేయడం లేదు. సో గ్రీన్ గ్రాస్ అవైలబిలిటీ ఉండడం వల్ల సింపుల్గా షెడ్ వేసుకొని సో ఒక ముప్పై నుంచి నలభై జీవాలు తెచ్చుకునేది. సో ఇయర్లీ ఇయర్లీ వాటిని బర్త్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి అమ్మ అమ్ముతూ ఉంటారు అనమాట. సో ఈ విధంగా లోస్ట్ లో కాస్ట్లో వీళ్ళైతే చేయడం జరుగుతుంది. సో గమనించండి. సో ఒక్కొక్క నాకు తెలిసి ఒక ఈ ఫుల్ వీడియోలో మీకు చాలా చాలా షెడ్స్ అయితే చూపిస్తాను ఈరోజు. సో స్టే సబ్స్క్రైబ్డ్, వీడియోని అయితే పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను.
పొట్టేల షెడ్లో క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి అయితే వివరించే ప్రయత్నం చేస్తాను. సో క్లీనింగ్ ప్రాసెస్ చూడండి ఎలా చేస్తారు. ఇందాక మనం చూపించిన షెడ్ ఈ విధంగా ఉండేది, అన్నీ తీసుకొచ్చి కుప్పలు చేశారు. మీరు గమనిస్తే మొత్తం అన్నీ కుప్పలే ఉన్నాయి ఇక్కడ. సో అక్క మాత్రం మొత్తం అంతా క్లీన్ చేస్తుంది అనమాట అక్కడ. చూడండి ఎంత చెత్త ఉందో. ఓకే, డైలీ క్లీన్ చేస్తావు ఓకే ఎట్టయ్యే డైలీ ఏమో రోజు రోజుకి ఇంత చెత్త వేస్తుంది రోజు రోజుకి, అంటే రెండు రోజులు కలిపి ఒకసారి.
నిన్న దిగిపోతుంది కన్నా నిన్న దొయ్యలా నిన్న దోసిన.
నిన్న రోజులే ఓలే బాగా కష్టం అనిపిదో ప్రాసెస్ ఇది, బాగా కష్టం అనిపిదో
ఫస్ట్ అన్న ఏం చేయాలి చేసుకోవద్దా?
చేసుకోతే తప్పదంట. కొంచెం పెద్ద షెట్లు కట్టుకోవచ్చు కదా, పెద్ద షెట్లు.
పెద్ద చెట్లు కట్టుకోవాలి, అలాగా లేదని అట్ట కుమ్మగా ఉంది. అది కడితే రెండు లక్షల రూపాయలు అయింది.
అదేలే, అవును
మట్టి డోలి అవన్నీ వేసిండే.
అవును. అంటే జీవాలను కింద పెట్టకుండా ఎలివేటెడ్ షెడ్స్ అని కొద్దిగా హైట్లో పెడతారనమాట. వాటిని ఏం చేస్తారంటే అది పేడ అన్ని వేస్తాయి అన్ని కిందకి వచ్చేస్తాయి, మళ్ళీ తుడిసే పని ఉండదు. ఆ టైప్ షెడ్లు నేను చెప్పేది. అవి ఖర్చుతో కూడుకుందిలే. ఇది పరిస్థితి. సో చూడండి, జీవము స్టాండర్డ్గా లేకుండా ఉన్నది, అసలు నిలబడలేకుండా దీనివల్ల. సో ఇదనమాట. సో ఇది బేసిక్గా ఆవులు ఆవులు డైరీ ఫామ్ సంబంధించిన షెడ్డే, కాకపోతే దీంట్లో పొట్టెలు కూడా వాళ్ళు మేపుతున్నారు అనమాట. సో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అనమాట. సో కోళ్ళు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, అలాగే మేకలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. సో సొప్ప కూడా వేస్తున్నారు మొత్తం అంతా. సో ఈ షెడ్ మీరు గమనిస్తే సో నార్మల్ షెడ్ కంటే ఇది కొద్దిగా కాస్ట్లీగా ఉన్నట్టున్నది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మొత్తం అంతా ఐరన్ ఫ్రేమ్స్ అయితే వాడారు. సో ఇక్కడ నుంచి స్టార్టింగ్ టు లెంత్ విడ్త్ ఒకసారి గమనిస్తే, సో లెంత్ ఒక twenty five feet thirty feet వరకు ఉండే ఉండే ఛాన్స్ అయితే ఉంది. అలాగే విడ్త్ గమనిస్తే ఒక ఫిఫ్టీన్ ఫీట్ వరకు ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫీట్ మధ్యలో ఉందనుకుంటున్నాను నేను. సో మొత్తం అంతా ఐరన్ ఫ్రేమ్స్ యూజ్ చేసి దాని పక్కన ఈ రేకులు కూడా వేయడం జరిగింది. సో మొత్తం రేకులు వేయకుండా కొద్ది సగం వరకు రేకులు వేశారు ఇది ఇంతవరకు. మళ్ళీ ఇదంతా ఓపెన్ వేసేసి పెట్టారనమాట. అలాగే మనం గమనిస్తే ఇక్కడ ఫీడింగ్ ట్రేస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఓకే, సో ఫీడింగ్ ట్రేస్ ఉన్నాయి, ప్లస్ ఆవులు ఇక్కడికి వచ్చి మేస్తాయి అనమాట. సో మీరు చూస్తే ఇక్కడ ఆవులు కూడా దండిగా ఉన్నాయన్నమాట. ఓకే, సో ఈ ఫామ్ మీరు ఒకసారి గమనిస్తే ఆవులు ఉన్నాయి, ప్లస్ ఇక్కడ వరిగడ్డి వాము కూడా ఉందన్నమాట. సో సో ఒకసారి చూడ గమనించే ప్రయత్నం అయితే చేయండి. దీనికి ఎంత పడిండొచ్చు ఒక ఎస్టిమేషన్ మీకు కానీ తెలిసింటే ఒక చిన్న కింద కమెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ లైట్ కూడా లేదు, ఫ్యాన్కి ఏదో పెట్టున్నారు, కాకపోతే ఇప్పుడు ఫ్యాన్ అయితే తీసేశారు, ప్రస్తుతానికి లేదు.
సో అదే కంటిన్యూషన్లో ఇక్కడ ఏం చేశారంటే ఫీడింగ్ ట్రేస్ తీసుకొచ్చి ఇక్కడైతే హెడ్జ్ లూసన్ హెడ్జ్ లూసన్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ ఫీడింగ్ ట్రేస్లో ఇక్కడ పెట్టేసి. ఓకే, సో చూడండి, గమనించండి. చాలా తక్కువ, అంటే దీనికి నెట్ అయితే లేదు, పైన అయితే టాప్ అయితే లేదన్నమాట. సో జస్ట్ ఊరికి ఇలా చేశారనమాట. సో ఎందుకు ఇలా చేశారు? సో ఎక్కడైతే మనకు ఇప్పుడు మార్నింగ్ టైం నైట్ టైం వర్షం పడితే లోపలికి తీసుకెళ్తారు, వర్షం కానీ లేకుండా ఉంటే మాత్రం ఇక్కడే ఇక్కడ బయట పడుకోబెడతారు అనమాట. ఇలా చేస్తున్నారు. మొత్తం ఆవులే ఉన్నాయి ఇక్కడ. సో జీవాలని వేరే చోట పంపించారు. మీరు కొద్దిగా జూమ్ చేసి చూస్తే అది అక్కడ ఉన్న లోపల జీవాలు వేరే షెడ్లో ఉన్నాయి, వేరే ఫామ్లో అయితే తిరుగుతున్న మేస్తూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వీళ్ళు ఇంకా హెడ్జ్ లూసన్తో పాటు హెడ్జ్ లూసన్ వేస్తున్నారు, సీడ్ ప్లాంటేషన్ చేస్తున్నారు. అలాగే వరిగడ్డి కూడా ఉంది ఆవుల కోసము. సో సొప్ప కూడా వేస్తున్నారు అనమాట. సో మొత్తం ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అయితే ఇక్కడ చేస్తున్నారు మనకు. సో ఓనర్ అయితే లేడు, సో మనం క్యాజువల్గా తీస్తున్నాము. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి కోళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. సో చూడండి, కోళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. సో బొంత కోళ్ళు, నాటుకోళ్ళు, పిల్లలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ లేబర్ ఉండడానికి అలాగే వసతి కూడా ఉంది ఇక్కడ. సో ఆవులు అయితే ఉన్నాయి. సో షెడ్కి అయితే ఉన్నాయి మొత్తం అంతా. సో ఇంటిగ్రేట్ ఫార్మింగ్లో ఈ విధంగా అయితే వాళ్ళు ఎరువు కూడా ఉన్నది. సో ఓనర్ అయితే లేరు. సో అతన్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం మనం. చేసి ఇంకా full details, full complete video ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే తొందరలో తీసే ప్రయత్నం అయితే చేస్తాను. అన్నగారు లేరు ఇక్కడ. ఇది మన నందలూరు మండలంలో ఉంది, టువర్డ్స్ ఆడపూర్ పోయే దారిలో అయితే ఇది ఉందన్నమాట. ఆడపూర్ దాటాక ఉంది ఇది అనమాట షెడ్ ఇది. సో బాగానే చేస్తున్నారు మొత్తానికి. సో వాటికి వాటర్ వాటర్ సప్లై గురించి కానీ, తొట్లు తొట్లు వేయడం, దానాలు వేయడం, అక్కడ గడ్డి వేయడం, వరిగడ్డి స్టాక్ తెచ్చి పెట్టుకోవడం, డంప్ చేసుకోవడం, ఈ విధంగా ఇక్కడ పొట్టేళ్ళకి ఓకే ఈ చెట్టు నీడ కిందనే ఈ చెట్టు ఉంది, చెట్టు నీడ కిందనే ఈ విధంగా చేయడం జరిగింది. అలాగే సూపర్ నేపియర్, హెడ్జ్ లూసన్ ఇవన్నీ కూడా జరిగింది. కోళ్ళు కూడా అక్కడ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఇంటిగ్రేటెడ్ అన్నగారు చేస్తున్నారు. అన్నగారి పేరు అయితే తెలియదు. సో మనం ఇక్కడ క్రాస్ చేస్తూ వెళ్ళినప్పుడు అయితే ఈ వీడియో అయితే మనం చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో తీయడం జరుగుతుంది. సో మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి.